భయ్యా నా దగ్గర కర్వ్ డిస్ప్లే ఉంది, దానికి ఎటువంటి యూవీ గ్లాస్ వాడాలి, గార్డ్ వాడాలి, స్క్రీన్ గార్డ్ వాడాలి, మీరేమో ఒక వీడియో పెట్టి వదిలేసారు, తర్వాత ఏం చెప్పలేదు, నా దగ్గర కర్వ్ డిస్ప్లే ఉంది, రోజు రోజుకి నాకైతే భయం అవుతుంది అని కొందరు కామెంట్ చేశారు. అలాగే నా దగ్గర ప్రీవియస్గా మీరు ఏమైనా మ్యాట్స్ మళ్ళీ మాకు కావాలి అని చెప్పేసి ఇంకొందరు అయితే మెసేజ్ చేయడం. నాకు ఇప్పటికి కూడా వాట్సాప్లో మెసేజ్లు వస్తూనే ఉంటాయి, సిరామిక్ మ్యాట్ షిప్ చేస్తున్నారు, కర్వ్ డిస్ప్లేకి ఏది వాడాలని. సో నేను మీకు ఈరోజు మీ ముందుకైతే నా వన్ ప్లస్ ట్వెల్త్ ఎక్స్పెరిమెంట్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తున్నాను భయ్య. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మళ్ళీ మనం అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఆ డీటెయిల్స్ కూడా నేను క్లియర్గా చెప్తాను. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరైతే కర్వ్ డిస్ప్లేస్ వాడుతుంటారో వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి అనమాట. ఖచ్చితంగా దీని మీద మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టండి. మనకి ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళేసి నేను ఇచ్చే అనౌన్స్మెంట్ ఏందో చూద్దాం, వచ్చేయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వన్ ప్లస్ ట్వెల్వ్ అనమాట. ఈ వన్ ప్లస్ ట్వెల్వ్ మొబైల్ అయితే నేను నైన్ మంత్స్ నుంచి వాడుతున్నాను. కాకపోతే నాకు నిన్న అయితే ఒక పెద్ద గులక్ అయితే వచ్చింది. సో బ్యాక్ గ్లాస్ అయితే బద్దలు బద్దలు అయిపోయింది. యాక్చువల్గా నాకు బ్యాక్ గ్లాస్ ఫ్రంట్ గ్లాస్ రెండు బజ్జి బజ్జి అయిపోవాలి, కాకపోతే బ్యాక్ గ్లాస్ అయితే నాకు బద్దలైంది. సో ఫ్రంట్ గ్లాస్ అయితే సేఫ్గా ఉంది. సో నేను చేసింది ఏం లేదు, జస్ట్ ఒక టూ ఫిఫ్టీ రూపీస్ ఖర్చు పెట్టాను అంతే ఫ్రంట్. సో నేను వచ్చేసి దీనికి ఒక మెంబ్రెయిన్ అయితే యూస్ చేసిన. ఈ మెంబ్రెయిన్ అనేది మీకు చాలా రేరు, ఎక్కడ దొరకదు. బట్ నేనైతే ఈ మెంబ్రెయిన్ని పర్సనల్గా అయితే నేను మీకు పంపుతాను. సో ఈ మెంబ్రెయిన్ అయితే యూస్ చేశాను. ఈ మెంబ్రెయిన్ మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి. సో నా వాట్సాప్ డీటెయిల్ లింక్ అయితే ఉంటుంది డిస్క్రిప్షన్లో. సో ఫస్ట్ కామెంట్లో కూడా ఉంటుంది, అక్కడి నుంచి ఆర్డర్ చేస్తాను. ఇది ప్రీపేర్ ఆర్డర్స్ మాత్రమే. మీకు టూ మ్యా మ్యాట్ మెంబ్రెయిన్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, టూ సిరామిక్ మ్యాట్స్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది ఇంక్లూడింగ్ డెలివరీ. ప్రీపెయిడ్ ఆర్డర్స్ మాత్రమే ఇవ్వగలను. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే పాసిబుల్ కాదు, కాస్ట్ అయితే పెరిగిపోతుంది. సో టూ మెంబ్రెయిన్స్, ఒక్కొక్క మెంబ్రెయిన్ కాస్ట్ బయట టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేస్తే నేను టూ వచ్చి మీకు టూ ఫిఫ్టీ పంపుతాను. ఈ కాస్ట్ మీకు ఎక్కడ దొరకదు, ఇంక్లూడింగ్ డెలివరీ ఛార్జెస్తో. కావాలంటే మాత్రం లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఆర్డర్ చేసుకోండి. ఇది ఇదైతే నా అనౌన్స్మెంట్ అనమాట. ఇక ఈ మొబైల్ విషయానికి వస్తే నేను దీన్ని అయితే వన్ వీక్ నుంచి వేసి వాడుతున్నాను. దీనికి ముందు నేను స్క్రీన్ ప్రొటెక్టర్ టెస్ట్ చేశాను, యూవీ గ్లాస్ టెస్ట్ చేశాను, అలాగే సిరామిక్ మ్యాట్ టైపు గార్డ్ కూడా టెస్ట్ చేశాను. బట్ నాకు మ్యాట్ టైప్ గార్డ్ అయితే బాగా అనిపించింది, గేమింగ్ గేమింగ్ ఆడడానికి బాగా అనిపించింది. కాకపోతే అది లిటిల్ బిట్ స్క్రాచెస్ అయితే పడుతున్నాయి. ఆ తర్వాత స్క్రీన్ ప్రొటెక్టర్ అయితే నాకు అసలు నచ్చలేదు, టచ్ సెన్సిటివ్ చాలా దారుణంగా ఉంది. యూవీ గ్లాస్ వేస్తే వారంటీ ప్రాబ్లం అని చెప్పి వెంటనే తీసేసాను. తర్వాత ఫైనల్గా నేను ఈ మెంబ్రెయిన్ అయితే మార్కెట్లోకి వెళ్ళి సెర్చ్ చేశాను, దీని అయితే పట్టుకొచ్చాను అనమాట. సో ఇప్పుడు మనం దీన్ని ఓన్గా షిఫ్ట్ చేస్తున్నాం. ఈ మెంబ్రెయిన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు పర్ఫెక్ట్ విజిబిలిటీ ఉంటుంది, మంచి టచ్ సెన్సిటివిటీ ఉంటుంది, స్క్రాచెస్ కూడా పడవని చెప్పాను కానీ తక్కువ పడుతున్నాయి కంపేర్ టు మిగతా వాటితో కంపేర్ చేస్తే. ఈ కర్వ్ డిస్ప్లేస్ వాడే వాళ్ళకి నాకు తెలిసి ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. సో మీరు నా దగ్గర కొనాలని ఏం లేదు, మీకు బయట తక్కువ కాస్ట్కి వస్తే అక్కడే కొనుక్కోండి, నేను నా దగ్గర కొనమని చెప్పట్లేదు. ఒకవేళ మీకు అవైలబిలిటీ లేకుండా మీరు కొంచెం అన్ఆక్వర్డ్ ప్లేసెస్లో ఉంటే మాత్రం నేను పర్సనల్ పంపుతాను, త్రూ ఇండియా పోస్ట్ పంపుతాను. ఆల్మోస్ట్ ఇండియాలో ఏ మూలకున్నా సరే మీ ఇంటికి అయితే వస్తుంది. సో డెలివరీ ఛార్జెస్ అన్నీ కలుపుకొని టూ మెంబ్రెయిన్ కా కాస్ట్ వచ్చేసి two fifty rupees, buy one get one. అలాగే two ceramic mats buy one get one కింద టూ హండ్రెడ్ రూపీస్కి అయితే పంపుతాను అనమాట. ఇది గాయస్ ఈ వీడియో. సో ఇన్ కేస్ ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే మాత్రం చెప్పాను కదా, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. This is Shiva signing off. Jai Hind guys.